అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు పంచాంగ విశేషాన్ని తెలుసుకుందాము. 15 అక్టోబర్ 2025 బుధవారం. ఈరోజు నవమి తిథి ఉంది, పుష్యమి నక్షత్రం ఉంది. ఈరోజు పుష్యమి నక్షత్రం అంటే కల్పవృక్షము లాంటి నక్షత్రము. ఏ పని చేసినా బాగా జరుగుతుంది. అయితే ఒక వివాహ విషయంలో మాత్రము తార కలవకపోతే వివాహం చేయకూడదు పుష్యమి నక్షత్రం రోజు. ప్రధానంగా వ్యాపార వ్యవహారాలు నిర్వహించుకునే వారికి కానీ, విద్యార్థులకు కానీ, ఇతర వృత్తుల వారికి కానీ, ఎవరికైనా సరే ఈ కల్పవృక్షము ఈరోజు చేసే పని 100% సక్సెస్ అవుతుంది. మళ్ళీ దానికి తోడు సౌమ్యవారము బుధవారము చాలా మంచి రోజు. ఉపనయనము, ఆ తర్వాత శుభ కార్యక్రమాలు, మీరు ఏ పనైనా ఈరోజు ప్రారంభించుకోవచ్చు. 12 నుండి 1:30 వరకు మాత్రము అశుభ సమయము. ఆ సమయం వదిలేసి ఉదయం 9 నుండి 12 లోపు, 1:30 తర్వాత నుండి 3 గంటల లోపు మీరు ఏ పని చేసుకున్నా సక్సెస్ అవుతుంది. తప్పకుండా ఈరోజు మంచి రోజు వాడుకోండి. అదేవిధంగా మన దేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి డాక్టర్ అబ్దుల్ కలాం గారి జయంతి కూడా ఈరోజే. ఆ మహానుభావుడిని స్మరించుకుందాము. ఎందుకంటే క్షిపణి పితామహుడు. విద్యార్థులు అబ్దుల్ కలాంను ఆదర్శంగా తీసుకొని మీరు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ అడిగేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్.